దయచేసి ఒక ఐదు నిమిషాల లోపల అర్చన అవుతుంది. పది నిమిషాల లోపల నమః. అగ్నిగర్భభిదే నమః. ఇంద్రశ్రీ ప్రదాః సర్వధనయః దేవానేకార్చితాయ నమః. శుద్ధిప్రియాయ నమః. శాంతాయ నమః. శ్రీ చతుర్బాహవే నమః. శ్రీ శక్తిసంయుతాయ నమః. శ్రీ చతురాయ నమః. శ్రీ లంబోదరాయ కాలాయ నమః. శ్రీ గ్రహపతయే నమః. శ్రీ కామినే నమః. శ్రీ సోమసూర్యాగ్నిలోచనాయ నమః. శ్రీ పాశాంకుశధరాయ నమః. శ్రీ చండాయ నమః. శ్రీ గుణాతీతాయ నమః. శ్రీ నిరంజనాయ నమః. శ్రీ అకల్మషాయ నమః. శ్రీ స్వయం సిద్ధాయ నమః. శ్రీ సిద్ధార్చిత పదాంబుజాయ నమః. శ్రీ బీజపూరకాయ నమః. శ్రీ అవ్యక్తాయ నమః. శ్రీ వరదాయ నమః. శ్రీ శాశ్వతాయ నమః. శ్రీ విద్వత్ప్రియాయ నమః. శ్రీ గతినే నమః. శ్రీ ఇక్షుచాపకృతే నమః. శ్రీ శ్రీపతయే నమః. శ్రీ కులాద్రిభుజే నమః. శ్రీ కటినే నమః. శ్రీ చంద్రచూడాయ నమః. శ్రీ శ్రీకంఠాయ నమః. శ్రీ సామఘోషప్రియాయ నమః. శ్రీ అగ్రగణ్యాయ నమః. శ్రీ శూరాయ నమః. శ్రీ వాగీశాయ నమః. శ్రీ సిద్ధిదాయ నమః. శ్రీ దూర్వాబిల్వప్రియాయ నమః. శ్రీకాంతాయ నమః. శ్రీ పాపహారిణే నమః. శ్రీ సమాహితాయ నమః. శ్రీ వక్రతుండాయ నమః. శ్రీ శ్రీప్రదాయ నమః.
శ్రీ సౌమ్యాయ నమః. శ్రీ భక్తకాంక్షితదాయకాయ నమః. శ్రీ అచ్యుతాయ నమః. శ్రీ కేవలాయ నమః. శ్రీ సిద్ధాయ నమః. శ్రీ జ్ఞానినే నమః. శ్రీ మాయాయుక్తాయ నమః. శ్రీ ప్రమత్తదైత్యభయాయ నమః. శ్రీ వ్యక్తమూర్తయే నమః. శ్రీ అమూర్తకాయ నమః. శ్రీ పార్వతీ శంకరోత్సంగఖేళనోత్సవలాలనాయ నమః. శ్రీ సమస్త జగదాధారాయ నమః. శ్రీ వరమూషకవాహనాయ నమః. శ్రీ హృష్టస్తుతాయ నమః. శ్రీ ప్రసన్నాత్మనే నమః. శ్రీ సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ సంకష్టహర గణపతయే నమో నమః. గణపతి బప్ప గణేశ మోరయ మోరయ. గజా నారద ఉవాచ ప్రణమ్య.
స్వాగతం సుస్వాగతం శరణాగతం గణరా. స్వాగతం గణరా, సుస్వాగతం గణరా. आओ गणराज, आओ गणराज, आओ गणराज, आओ गणराज. स्वागतम गणराज, सुस्वागतम गणराज, स्वागतम गणराज. जय गणेश जय गणेश जय गणेश देवा, माता पार्वती पिता महादेवा. जय गणेश जय गणेश जय गणेश देवा, माता जगी पार्वती पिता महादेवा. एकदंत दयावंत चार भुजाधारी, एकदंत दयावंत चार भुजाधारी, माथे पर तिलक सोहे मूसे की सवारी, माथे पे तिलक सोहे मूस की सवारी. पान चढ़े फूल चढ़े और चढ़े देवा, लड्डुअन का भोग लगे संत करे सेवा, लड्डुअन का भोग लगे संत करे सेवा. जय गणेश जय गणेश जय गणेश. को आग दे तो कोड़ियन को काया, पान को भोग दे तो निर्धन को माया.
రాజాధిరాజాయ ప్రసయ్యసాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. రాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం
ఆధిపత్యమై
పరార్థ
సముద్రపర్యంతాయ
తదభ్యేషష్టోమోభిగీతో మరుతః పరివేష్టారో మరుతస్యావసంగృహే
ఆవీక్షితస్య కామప్రియేణ విష్ణుః
యజ్ఞ ఏవాంతత ప్రతిష్టతి.
స్తోత్రయోని
విష్ణవే స్వాహా యజ్ఞాయ కన్యాకుమారి ధీమహి
దుర్గే ప్రచోదయాత్.
హంస హంసాయ విద్యాలీనాయ ధీమహి
అగ్నిః ప్రచోదయాత్.
హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి విద్మహే వక్రతుండాయ పాంజలిం సమర్పయామి. యో వేదాదౌ స్వచామం
వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రతిలీనస్య యః పరః స మహేశ్వరః.
మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణే నమస్కారే. ఓం అగ్నాయాహి నియోతా సత్శివరీషి ఓం షన్నో మహాగణాధిపతయే నమః. తామరేణ నీరయామి. డమరుకుంటుంది కదా, తామరేణ నీరయామి. సమస్త రాజోపచార శక్తిపచార. భక్తులందరికీ సూచన, అందరూ దూరం దూరంగా నిలబడండి. ఎందుకంటే గుంజీలు తీసినప్పుడు ఒకళ్ళ మోకాళ్ళు ఒకళ్ళకి తాకే అవకాశాలు ఉంటాయి, చేతులు తాకే అవకాశాలు ఉంటాయి. దూరం దూరంగా నిలబడే ప్రయత్నం చేయండి. గం గణపతయే నమః. గం గణపతయే నమః. చెప్పినప్పుడు గుంజీలు తీయాలి. ఇక జాగ్రత్తగా ఒక్కసారి చప్పట్లు కొట్టండి. సనాతన ధర్మకి జాగ్రత్తగా చెవులు పట్టుకొని ఓపికతో తీయాలి. ఏకదంతాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్షాయ నమః. బాలచంద్రాయ నమః. సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణపతయే నమో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. అందరూ చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ వినాయక చతుర్థి పర్వదివసే ఆచరిత ప్రాతః సర్వం శ్రీ పరమేశ్వర అర్పణం అస్తు. కొద్దిగా ఆలోచించాలి. మనకు కాళ్ళు జన్మ వచ్చింది, వచ్చినటువంటి జన్మను మనం సార్థకత చేసుకోవాలి. మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి. మన భారత భారతావని, ఈ భారతావనిలో జన్మించడం పూర్వజన్మ సుకృతంగా భావించాలి. భావించి ఈ సనాతనమైనటువంటి ధర్మంలో ఒక్కటి కాదు, రెండు కాదు, ప్రతిరోజు పండుగలే. శ్రీకృష్ణ భగవానుడు ద్రౌపదీదేవికి వనవాసం వచ్చినందుకు ఆ వనవాసంలో ఉన్నటువంటి ప్రతిరోజు ఇచ్చినటువంటి వ్రతాలు లేకుండా ఏ ఒక్కనాడు లేదు.
అంటే ధర్మానికి ఎప్పుడూ భగవంతుడు తోడుగా ఉంటాడు, అధర్మాన్ని ఎప్పుడూ భగవంతుడు కళ్ళు ఎర్రజేసి చూస్తూ ఉంటాడు అన్న మాటలో ఏమాత్రం అనుమానం లేదు. మనము కూడాను మన భారతావనిపై ప్రశాంతమైన జీవితాన్ని గడపాలంటే భగవంతుడిచ్చినటువంటి గాడిపిది, భగవంతుడిచ్చినటువంటి జలములు, భగవంతుడిచ్చినటువంటి వాయువు, సహజమైనటువంటి వాయువులు, భగవంతుడిచ్చినటువంటి అగ్నిదేవుడు, భూదేవి, ఆకాశము, ఇవన్నీ కూడాను మనము ఇక్కడికి వచ్చి పవిత్రంగా మార్చాలి. వీటిని ఈ భారతదేశాన్ని ఇంకా పవిత్రంగా ఉంచితే తర్వాత నాశోస్తు ప్రాణిషు సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణమస్తు గోమాతు జయోస్తు. గోపాలకృష్ణ భగవాన్ కి, రాజాధిరాజ రామచంద్ర భగవాన్ కి, జగదంబే విశ్వపాలిని మాతా కి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. భగవంతుని యొక్క ఆరాధన నిర్విఘ్నంగా మనం చేసుకున్నాము. మనం చేసుకుంటూ ఉన్నటువంటి ఈ పూజకు ఈ రోజున మన అందరికీ ఆత్మీయుడైనటువంటి అయ్యప్ప దీక్ష తీసుకున్నా కూడాను ఈ గణపతి దేవుని అభిషేకం చేయండి, ముందడుగు వేయండి. అంతవరకు ఎందుకు, మన ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీ గారు కూడాను మన గణపతి దగ్గర మూడు సార్లు చెప్పినారు. చెప్పినట్టుగా వారు మాట విని ఆ గణపతి ముందర సేవం చేసినారు. అదేవిధంగా మనం ముందుకు జీవితాన్ని గడుపుకుంటూ ఉన్నాము. ఇదే విధంగా మనకు గణపతి దేవుడు చల్లగా కాపాడాలి అని చెప్పి నేను ఆ భగవంతుని వేడుకుంటూ మీ అందరికీ ఆశీర్వాదాలు చేస్తూ ఇంకొక మాట, ప్రతిరోజు ఈ గణపతి దేవాలయంలో ఉదయం ఎనిమిది గంటలకు హారతి ఉంటుంది, సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది, రాత్రి తొమ్మిది గంటలకు ఉంటుంది. ఈ కార్యక్రమాల్లో పాల్గొనండి. అంతేకాకుండా ఎక్కడెక్కడైతే భక్త మండలి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ రాత్రి తొమ్మిది గంటల సమయానికి ఒకే చోట చేరి అందరూ కలిసి ఆయా మండలంలో పెట్టుకున్నటువంటి గణపతికి హారతి ఇవ్వండి, తోచిన విధంగా ఇవ్వండి. అందరూ ఆర్భాటంగా చేయడానికి కొందరికి వీలవుతుంది, వీలు కాదు. సహజంగా అయిన ప్రేమతో భక్తితో రెండు మాణిక్యాలు వెలిగించి స్వామివారికి హారతి ప్రతిరోజు తొమ్మిది గంటల సమయానికి ఈ నవరాత్రులు ఉన్నన్ని రోజులు, ఈ ఉత్సవాలు ఉన్నన్ని రోజులు ఇచ్చే ప్రయత్నం చేస్తారు అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై గణేష.
గణపతి బప్ప, గణపతి బప్ప. గణేష్ చవితి మరియు గణపతి నవరాత్రుల శుభ సందర్భంగా ఇందూరు నగర ప్రజలకు, యువతి యువకులకు, చిన్నారులకు, సార్వజనిక గణేష్ మండలి కమిటీ సభ్యులకు, వేద పండితులైన వశిష్ఠ శర్మ గారికి పాదవందనం చేస్తూ గణపతి చవితి శుభ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఆ గణేశుడి ఆశీర్వాదంతో ఎటువంటి ఆటంకాలు కలగకుండా మనపైన, మన కుటుంబ సభ్యులపైన గణపతి ఆశీర్వాదం ఉండాలని, అదేవిధంగా సనాతన హిందూ ధర్మం దినదినాభివృద్ధి చెందాలని, దాంట్లో మనం కూడా భాగస్వాములు అయ్యి మనము పునీతులు కావాలని, రాబోయే రోజులలో మనము సంవత్సరంలో హిందూ పండుగలలో అంగరంగ వైభవంగా చేసుకునే పండుగ ఈ గణపతి నవరాత్రుల పండుగ. ఏదైతే బాలగంగాధర్ తిలక్ గారు ఆంగ్లేయుల పరిపాలనలో హిందువుల ఐక్యత గురించి ప్రారంభించిన ఈ గణపతి నవరాత్రులు ఈరోజు దేశవ్యాప్తంగా కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, గుజరాత్ నుండి అస్సాం వరకు, ఎక్కడ ఏ వీధిలో ఏ నగరంలో చూసినా, ఏ వీధిలో చూసినా మనము అంగరంగ వైభవంగా ఈ నవరాత్రుల పండుగ చేసుకుంటాం. అదేవిధమైన ఏదైతే మనం ఈ తొమ్మిది రోజులలో మన హిందువులందరం కూడా కలిసికట్టుగా చేసుకునే ఈ నవరాత్రులు భవిష్యత్తులో కూడా హిందువులందరం కూడా ఐక్యమత్యంగా ఉండి మనము మన ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటూ మరి ఒకసారి ఈ శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు, శుభాభినందనలు. జై గణేష, భారత్ మాతాకి జై.
నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. ధనం ధాన్యం
విఘ్నేశ్వర భగవానికి, విఘ్నేశ్వర భగవానికి.
ఆపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం. మనసులో ఉన్న సంకల్పం పెట్టుకోండి. ప్రతిరోజు ఉదయం ఐదు నిమిషాలు తక్కువ ఏడున్నర రావాలి. ఐదు నిమిషాలు తక్కువ ఏడు తొమ్మిది ఎనిమిదిన్నర వరకు అందరు జ్ఞాపకం.